అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ముందుగా మీ అందరికీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. శాడిస్టు మొగుడు నలభై మూడవ భాగం. రచయిత వనజ గారు. కౌసల్య ధనుంజయ్ మానసిని చూసేసరికి గాయి చెప్పిన దానికి రివర్స్ అక్కడ జరిగిందని భావించారు ఇద్దరు. గాయి మీదున్న అపారమైన నమ్మకంతో, అమ్మ జానకి, నువ్వు ఈ రొంపులో ఎందుకు, కడుపులో బిడ్డకి ఇలాంటివన్నీ వినిపిస్తే బాగోదు, నువ్వు రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పి, పోనీలే ఎవరు సమాధానం చెప్పకపోయినా ఈ పిల్ల మానసి బాగానే చేస్తోందనుకుంటూ ధనుంజయ్ కౌసల్య రూమ్కి వెళ్ళిపోతే, అన్నయ్య వదిన అన్నయ్య వదిన అంటూ గాయి అరుస్తూ ఉంటే, నీ జాతకం బాలేదు, నీతో పాటున్న నీ భార్యకి ప్రాణగండం అని జానకి డైలాగ్ విని గుడ్లు బయటికి తెచ్చుకొని అరుస్తున్న నోరు మూసేసి తెరిచి మరీ చూస్తోంది గాయి జానకి వైపు. ఏంటమ్మా ఏదో అంటున్నావని జానకిని అడిగేసరికి, అదే పిన్ని ఇప్పుడే యూట్యూబ్లో న్యూ సిరీస్ చూస్తున్నా, అందులో రాముడికి సీతని దూరం చేయడానికి ఒక రాక్షసి ఇలాగే చెప్పింది డైలాగ్ అని జానకి అమాయకంగా చెప్పేసరికి, ఓ సిరీసా, చూసుకోమా చూసుకో అని అంటూ మానసి వైపే పొగరుగా చూస్తూ తినడానికి మళ్ళీ కూర్చుంది గాయి పిన్ని. లంచ్ టైం అయింది, వడ్డించమంటారా అని అడిగింది జానకి. తింటున్నారా, ఏం తింటున్నారు? చికెన్ అండ్ బిర్యానీ అని అంది గాయి. అమ్మో మంగమ్మ ఎక్కడున్నావు? అది చికెన్ గునియా వచ్చిన కోడని వంట చేశాక తెచ్చిన సుబ్బులు చెప్పాడు, అది బయట పడేయమని చెప్తే డైనింగ్ టేబుల్ మీద పెట్టావు అంటూ కన్ను కొట్టి అడిగింది జానకి. ఓసో జానకమ్మ, నేను మర్చిపోతిని, పోనీలే ఎవరో ఒకరు అనామకులు వస్తే తింటారనుకుని మర్చిపోయి ఇక్కడ పెట్టేసినట్టున్నా అని ఫీల్ అయిపోయింది మంగ. వాళ్ళే తిన్నారులే అని మానసి అనడం, గాయి కోపంగా చూడడం, మానసి రెక్లెస్ లుక్ వెంట వెంటనే జరిగిపోయాయి. సుబ్బు పర్లేదులే కడుపులోకి వెళ్ళిపోయిందిగా అంటే, అది బాబాయ్ ఆ చికెన్ గున్యా వచ్చిన కోడి తింటే మీకు కూడా కీళ్ళ కీళ్ళు నరాలకి నరాలు పట్టుకుని పోతాయి, పర్లేదా అని జానకి అడిగేసరికి గాయి ఆంటీ సుబ్బు అంకుల్ని ఈడ్చుకుంటూ పరుగో పరుగు అది కక్కుకోవడానికి వెళ్తున్న వాళ్ళని చూసి ఇద్దరూ కూడా పడి పడి నవ్వుకున్నారు జానకి మనులు. వాళ్ళకి జతయ్యింది మంగమ్మ కూడా. రాత్రి అవుతున్న వేళ జానకి అభిరామ్ ఉన్న ఫ్లోర్ హాల్లో అభి ఫ్రెష్ అయి వచ్చి ఫోన్తో చిల్లవుతూ ఉన్నాడు బెడ్ మీద. మానసి కశ్యప్ యాజ్ యూజువల్ వాళ్ళిద్దరివి చిలిపి గొడవలు. జానకి అభి ఆర్డర్ మీద కాసేపు అటు ఇటు వాకింగ్ డూయింగ్. పొద్దున్నుండి ఏమీ తినట్టు లేరు, మొహమంతా చూడండి ఎలా పీకిపోయిందో కదరా. జానకి రెండుసార్లు అటు ఇటు తిరగడంతోనే ఆమె ఫేస్ అంతా కూడా అలసిపోయినట్లుగా అనిపిస్తూ ఉంటే చూస్తూ నేనా బా అని అభి అడిగిన దానికి కశ్యప్ ముఖం తడుముకుంటూ ఉంటే కోపంగా చూశాడు అభి. హిహి నన్ను కాదా జానకి? నిన్నేనమ్మా. నన్నా ఎవరు పిలిచారు, ఎవరు ఏమని అడిగారు అంటూ జానకి ఓరగా అభిని చూస్తూ అడిగేసరికి అభి జానకి వైపే చూస్తూ మంగమ్మ కాఫీ అని అరిచి ఆవిడ తెచ్చింది చేతిలో పట్టుకొని ఉన్నాడు.
ఇంటికి వచ్చిన జాహ్నవి అమ్మా నాన్నకి జరిగిన అవమానం తెలుసుకొని చెప్తానే నీ పని అనుకుంటూ అక్క అనుకుంటూ ప్లేట్లో ఏవో పట్టుకుని వచ్చింది అభిని కైపుగా చూస్తూ. జానకి అక్క నీకోసం ఫ్రూట్స్ అండ్ జ్యూస్ తీసుకొచ్చాను అని సాల్ట్ వేసిన జ్యూస్, కారం అండ్ మిరియాల పొడి చల్లిన ఫ్రూట్ పీసెస్ తెచ్చింది. ఎంతలా స్పైసీ అంటే తింటే గొంతు కూడా మండేంతగా. నాకొద్దు జాహ్నవి, ఇప్పుడే పాలు తాగానని వీలైనంత నవ్వుతూ చెప్పింది జానకి. అయినా సరే తినక్క అంటూ గోల చేస్తున్న జాహ్నవిని అసహనంగా చూస్తూ వద్దంటోందిగా గో ఫార్ అని అభి అరిచేసరికి సరే బావా అక్కకి ఆకలవుతుందేమో అని తీసుకొని వచ్చా అని చెప్పి బావా రోజు రోజుకి చాలా స్మార్ట్ అవుతున్నాడు, ఒక హగ్గైనా తీసుకోవాలి అని కక్కుర్తికి పోయి జాహ్నవి పడ్డట్లుగా యాక్ట్ చేయాలనుకుంది. కానీ ఒక్క పది సెకండ్ల తర్వాత అభి పెదవులు జానకి పెదవులు రెండూ కూడా తగులుకున్నాయి అన్న క్షణం ముందు అతని నోట్లో ఉన్న స్ట్రాబెర్రీని కారం పోయేలాగా చప్పరించి అది పెదవుల ముందుకు తెచ్చుకున్నాడు. జానకి పెదవులు స్ట్రాబెర్రీతో పాటు లైట్ పింక్ అయిన అభి పెదవిని కూడా కన్ఫ్యూజ్ అయి కొరికేశాయి. పది సెకండ్లు ఫాస్ట్గా బ్యాక్ బటన్ ప్రెస్ చేస్తే ఏం జరిగిందంటే జాహ్నవి పాపని చూసిన మత్తులో ఒక హగ్గు వీలైతే ఒక కిస్ తీసేసుకోవాలని మైండ్లో కక్కుర్తిపడి నడుస్తూ జానకి కాలు తగిలి మీద పడిందని అభి అనుకోవాలని పబ్బుల్లో కబ్బుల్లో చేసే క్యాట్ వాక్ను ఇక్కడ ప్రదర్శించింది పాప. కానీ అక్కడున్నది ఎవరు? జానకి. జాహ్నవి చెత్త ప్లాన్ని ముందే కాస్త కనిపెట్టి కొంచెం వెనక్కి జరిగింది జానకి. క్యాట్ వాక్ కాస్త పందివాక్ అయ్యి తన కాలిని తనే తట్టుకొని జానకి మీద పడబోయే క్షణంకి అటు ఇటుగా కాస్త అభి మీద పడిపోతుందన్న టైంకి అభి జానకిని పక్కకు లాగేస్తే గాల్లో గెలిచిన ఫ్రూట్ పీసెస్ ఒకటి అభి నోట్లోకి చేరితే అందులో ఉన్న కారం మాత్రం దుమ్ములాగా పోయి పోయి జాహ్నవి కళ్ళలోనే పడింది. అండ్ అభి చేతిలోని హాట్ హాట్ కాఫీ చేతి మీద పడితే జాహ్నవి జానకి కోసం తెచ్చిన జ్యూస్ తన తల మీదంతా పడిపోయింది. పాపం వితౌట్ స్ట్రెస్ వితౌట్ పని జ్యూస్తో స్నానం చేసిందన్నమాట మన జాహ్నవి పాప. అభి జానకిని తన మీదకి లాక్కోవడంతో ఆమె కాస్త వంగినట్టుగా మీద వాలిపోయింది. ఇద్దరి పెదవులు కూడా టచ్ అవుతాయి అన్న టైంలో అతని నోట్లో పడిన ఫ్రూట్ ముక్కకి కారం మొత్తం చప్పరించేసి ముక్కని మాత్రం పెదవుల మధ్య ఉంచుకున్నాడు అభి. కానీ అది కాస్త స్వీట్ కిస్ విత్ రొమాంటిక్ పొజిషన్లో అయ్యేసరికి కశ్యప్ మానసి గుడ్లప్పగించుకొని చూసి మళ్ళీ ఇద్దరు ముసిముసి నవ్వులు నవ్వుకున్నారు. ఇదన్నమాట ఈ పది సెకండ్లలో జరిగిన అద్భుతం. జీవితం మారడానికి ఒక్క సెకండ్ చాలన్నట్టు ఒక స్వీట్ కిస్ లాగించేయడానికి, జ్యూస్తో అభిషేకం చేయించుకోవడానికి ఇక్కడ మన జాహ్నవికి జానకికి గాల్లో వేగిన కారం కళ్ళను మంట పుట్టిస్తుంటే, చేతి మీద పడిన కాఫీకి చెయ్యి బొబ్బ పెడుతూ ఉంటే, నెత్తి మీద పడిన జ్యూస్కి డ్రెస్ ఖరాబ్ అయి చిరాకు పుడుతుంటే, అబ్బా జాహ్నవి కష్టం మన మిగతా స్టోరీస్లో విలన్స్ కూడా రావద్దబ్బా.
పెరిగిన జానకి పంప్ కాస్త ఇబ్బంది ఇచ్చేసరికి కొంచెం జానకిని కూడా అన్కంఫర్ట్గా మార్చేసరికి అభి ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి జానకిని చైర్లో కూర్చోబెట్టి జాహ్నవి వంకే కోపంగా చూశాడు అభి. సారీ బావా అని భయపడుతూ చెప్పిన జాహ్నవిని ఒక పీకుడు పీకి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు అభి. ఇప్పుడు బావ నన్ను కొట్టింది ఆ జానకి తన మీద పడినందుకా అని అనుకుంటూ పైకి లేచింది జాహ్నవి. కానీ అభి కొట్టింది ఫ్రూట్ పీసెస్లో కారం కలిపినందుకని తెలియని పిచ్చిమొహంది జాహ్నవి. ఈసారి జానకి కోపపు చూపులకి బలైపోయింది జాహ్నవి. కానీ ఇంచు కూడా బెదరకుండా ఆమె వైపే పైకి నవ్వు నటిస్తూ చూస్తూ సారీ అక్క, నిజంగా కాస్త కళ్ళు తిరిగినట్టు అనిపించిందని చెప్పి ఇంటి పని మొత్తం తానే నెత్తిన వేసుకున్నంత బిల్డప్ ఇస్తూ కిందకి వెళ్ళిపోయింది జాహ్నవి. అన్నీ క్లీన్ చేసేసి జాహ్నవి వెళ్ళిపోయిన తర్వాత వదిన నువ్వు బాగానే ఉన్నావు కదా అని మానసి జానకిని పైకి లేపి ఆమె ఇబ్బంది గురించి అడుగుతూ ఉంటే బాగున్నట్లుగా తలూపి జానకి కూడా రూమ్లోకి వెళ్ళిపోయింది. ఏంటే వీళ్ళు ఇలా తయారయ్యారు అని కశ్యప్ తలపట్టుకుంటుంటే నీకు ఇంకా అర్థం కాలేదా కశ్యప్, మధ్యాహ్నం దీని అమ్మ బాబుకు చేసిన దానికి ఇది ఇలా చేసింది, నువ్వు నాతో రా చెప్తా అంటూ కిందకి తీసుకెళ్ళింది కశ్యప్ని. మను అరగంట పాటు బాగా కష్టపడి కిచెన్లోకి వెళ్ళి గాయత్రి రూమ్ డోర్ నాక్ చేసింది. మధ్యాహ్నం గునియా వచ్చిన చికెన్ తినడం బుద్ధి తక్కువ అని తెలిసి వెళ్ళగానే వామిటింగ్స్ రాకపోయినా కూడా వేళ్ళు పెట్టి మరీ లాగి కక్కి గొంతు మంట తెచ్చుకొని అలసి సొలసి బెడ్ మీద పడిపోయారు గాయి సుబ్బులు. ఇప్పుడు జరిగిన అవమానానికి వేడి నీళ్ళతో తన పగని కాస్త తీర్చుకొని వచ్చి సోఫాలో కూలబడింది జాహ్నవి. మేడం మీరేం తిననట్లు లేరు కదా, మధ్యాహ్నం నుంచి కనీసం ఈ జ్యూసైనా తాగండి అని మాన్సి చెప్పేసరికి నిన్ను ఎవరడిగారే, మాకేం అవసరం లేదు పో ఇక్కడి నుంచి అని అంటూ కసురుకుంది గాయి ఆంటీ. పెద్దమ్మ తీసుకెళ్ళమన్నారు మేడం, అందుకే తీసుకొచ్చాను మేడం అని మాన్సి ఒక చిన్న అబద్ధం చెప్పేసరికి కక్కిన కక్కుడికి గొంత మంట పుట్టి గ్లాసు కనువిందుగా కనిపిస్తుంటే అక్కడ పెట్టేసెళ్ళు అంది గాయత్రి. తాగండి తర్వాత అయినా అని చెప్పి మను జ్యూస్ని టేబుల్ మీద పెట్టేసి బయటకు వచ్చింది. కడుపులో కక్కి కక్కి ఎలకలా పరిగెట్టడం స్టార్ట్ అయ్యి గాయి సుబ్బు అవమానంతో బయటికి వెళ్ళి డిన్నర్ చేయలేక జాహ్నవి ముగ్గురు మూడు గ్లాసులు ఎత్తేసారన్నమాట. ఇంకేముంది, ఒకటే రూమ్ ఒక బాత్రూమ్, బయటికి వెళ్ళడానికి ఆప్షన్ లేదు. ఎందుకంటే మన కశ్యప్ బాబు ఆటోమేటిక్ లాక్ చేసేశాడు కదా, అతని బయోమెట్రిక్తో కట్ట తెగిన వాగు అయిపోయింది ఆ ముగ్గురి పరిస్థితి. కానీ ఒకటే బెడ్రూమ్ ఒకటే బాత్రూమ్, ఇంకా వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో మీరే ఊహించుకోండి, మీ ఊహకే వదిలేస్తున్నాను. అబ్బా అనుకున్నట్లుగానే ప్రీ పాండ్గా బుక్ చేసుకున్న ఫ్లైట్ టికెట్ ద్వారా హైదరాబాద్లో ల్యాండ్ అయ్యాడు అజిత్. ముందంటే ఏదో ఎంప్లాయ్, కానీ ఇప్పుడు ఒక కంపెనీకే బాస్ కాబట్టి తనకంటూ అప్పటికప్పుడు ఒక విల్లా కొనుక్కొని ఆరాంగా అందులో ఫ్రెష్ అప్ అయ్యేసి కాసేపు రెస్ట్ తీసుకున్నాడు. సార్ మీకోసం ఎవరో వచ్చారని అతని పిఏ వచ్చి అజిత్కి చెప్పడంతో సరే పంపించు అన్నాడు అజిత్. నీ లెంత్ ఉన్న మినీలో సూపర్ హాట్గా ఎండుమిర్చి కలర్లో లిప్స్టిక్ వేసుకొని హై హీల్స్తో టక్ టక్ అని సౌండ్ చేసుకుంటూ వచ్చింది జాహ్నవి పాప. Welcome to my house be hottie అని అజిత్ అనగానే కోపంగా ఒక లుక్ ఇచ్చింది జాహ్నవి. ఏంటి హాటీ కోపంగా చూస్తున్నావు? హాటీ ఎవరు హాటీ? Call me Jahnavi. ఇంత హాట్గా ఉంటే హాటీ అని అంటారు. రే నిన్ను పొగరుగా వేలు చూపిస్తోంది. ఏ మూసుకో, ముందు వచ్చిన పని ఎంతో చెప్పి తగలడు అని అజిత్ కూడా అంతే పొగరుగా అనేసరికి నా జుట్టు వీడి చేతిలో ఉంది కాబట్టి వీడు చెప్పిందలా చేస్తున్నా, లేకపోతే ఎప్పుడో పైకి పార్సిల్ చేసేదాన్ని అనుకుంటూ ఇప్పుడేంటి ప్లాన్ అని అడిగింది జాహ్నవి. యాజ్ యూజువల్ విడగొట్టేయడమే, జానకిని నాతో పాటు తీసుకెళ్లడం అంతే అన్నాడు. అబ్బచ్చా ఎంత సింపుల్గా చెప్తున్నావురా అని అనుకుంటూ నువ్వు అనుకున్నంత సిచ్యువేషన్ ఇక్కడ లేదు, ఇంకోసారి నిన్ను మా బావ నమ్మనుగాక నమ్మడు, సో బెటర్గా ప్లాన్ చేయని చెప్పింది జాహ్నవి. నీతో సలహాలు తీసుకునేంత వీక్గా నా మైండ్ అయితే లేదులే, కానీ నా ప్లాన్స్ ఏవో నాకు ఉన్నాయి. ఫస్ట్ మొన్న చెప్పిన పని ఏం చేశావు అని అజిత్ అడిగేసరికి వెంటనే మళ్ళీ ఏమైనా జరిగితే డౌట్ వస్తుందని కొన్ని డేస్ గ్యాప్ తీసుకున్నాను, త్వరలో జానకి ఎంప్టీ స్టమక్ అయిపోతుంది ఖాయం, ఆ వార్త వినడం నీ వంతు అని అంటూ జాహ్నవి పొగరుగా ముందుకు పడిన ఫంక్ని ఉఫ్ అని ఊదుకుంటూ మళ్ళీ హై హీల్స్ని టక్ టక్ మని అనిపించుకుంటూ వెళ్ళిపోయింది. ఆమె బ్యాక్ని చూస్తూ పర్లేదు, కాస్త మేకప్ రాసినా కూడా ఇది కూడా మంచి ఫిగరే, వీలైతే ఒకసారి టేస్ట్ చేయాలనుకుంటూ గుండె మీద రబ్ చేసుకుంటూ అనుకున్నాడు అజిత్. జానకి అభిల మధ్య దగ్గరవ్వని దూరంతో ఇంకొన్ని రోజులు అలా గడిచిపోయాయి. అటు అజిత్ ప్లాన్ వేసుకుంటున్నా కూడా అవి జానకిని ఏమాత్రం టచ్ చేయలేక అతని హఠాత్ అయ్యేలాగా చేస్తూ ఇంకా ఇంకా కోపం పట్టుదల పెంచుకునేలా చేస్తున్నాయి. తను తెచ్చిన మందు ఎప్పుడెప్పుడు జానకి స్మెల్ చేసేలా చేద్దామనుకుని తెగ ఆరాటపడిపోతూ ఉంది జాహ్నవి. కానీ దానికి ఇంట్లో ఎవ్వరూ ఉండకూడదు, ఉంటే మిగతా వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరిగే ఛాన్స్ ఉంది. ముఖ్యంగా అభిబావ ఏమారినప్పుడు ఇవన్నీ చెయ్యాలని అనుకుంది జాహ్నవి. ఈ కొన్ని రోజుల్లో జానకికి ఏడో నెల పడితే ఇంకా బిడ్డ కదలికలు లేకపోవడం జానకికి మనసులో చిన్న భయాన్ని కలిగించింది. అభికి చెప్పి ఒకరోజు హాస్పిటల్కి వెళ్దామనుకుంది జానకి. కానీ అతను పైకి జానకి బాగుంది అనిపించినా లోపల తను ఎందుకు బాధపడుతుందో అతనికి అర్థం కాక ఆలోచిస్తూ ఉంటే తను సరిగ్గా మాట్లాడకపోవడం వల్లే జానకి అలా ఉందేమోనని అనుకున్నాడే తప్ప జానకికి బేబీ మూమెంట్స్ కోసం బెంగ పెట్టుకుంది అని అతనికి ఏమాత్రం తెలియలేదు. ఏడో నెల పడ్డప్పుడు నుండి కాస్త మౌనంగానే మారిన జానకిని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు అభి. అందుకోసమే మను ఇంకా మంగమ్మ ఎవరో ఒకరు నిరంతరం జానకి పక్కనే ఉండాలన్నది అభి ఆర్డర్. ఏమండి చెప్పండి ఊరగా ధనుంజయ్ గారి వంక చూస్తూ మనవడు వచ్చేసరికి తాతగారిలో కుర్రవేషాలు ఎక్కువైనట్టున్నాయి ఆయన్నే చూస్తూ అంది కౌసల్య. నానమ్మ అందం తరగనంటుంటే తాతగారు కుర్రాడే అవుతాడు మరి బాగుంది సంబరం, చాలా బాగుందంటూ ధనుంజయ్ నవ్వేసరికి కౌసల్య కూడా నవ్వేసింది. ఏమండి, మన అభి జానకిలు కలిసిపోయారు. ఇంకో రెండు నెలల్లో మనవడో మనవరాలో పుట్టేస్తారు. వెంటనే కశ్యప్ వాళ్ళకి పెళ్లి చేసేస్తాం. వాడికి సంవత్సరం తిరిగేసరికి పిల్లలు పుట్టేస్తారు. జాహ్నవి కూడా మన కూతురు లాంటిదే. దానికి కూడా పెళ్లి చేసేస్తే ఇల్లంతా జంటలతో పిల్లలతో కలకలలాడిపోతుంది కదండి. హా అవునండి. అప్పుడు నానమ్మ అమ్మమ్మ పోస్ట్ తీసుకున్న నీకు మోకాల నొప్పులు గ్యారంటీ. వస్తే వచ్చాయిలేండి. నా పిల్లలు వాళ్ళ పిల్లల్ని చూసుకోవడానికి ఏ నొప్పులు కూడా నన్ను ఆపలేవు మూతి తిప్పుతూ అంది కౌసల్య. కానీ ఆయనకి అర్థం అవుతోంది. కొద్దిసేపే అభిని జానకిని అబ్జర్వ్ చేసినా కూడా ఆయన వాళ్ళిద్దరి మధ్య సఖ్యత సరిగ్గా లేదని అర్థం అవుతూ ఉంటే కౌసల్య, హా చెప్పండి శ్రీవారు. మనం మన కులగురువు గారి దగ్గరికి ఒక్కసారి వెళ్దాం అనుకున్నాం కదా. హా ఆ రోజే బయలుదేరాక మీకు హార్ట్ అటాక్ వచ్చింది మళ్ళీ. ఇంకా హాస్పిటల్కి వెళ్ళిపోయాం కదండి. ఒకసారి ఆయన కలిసి వస్తే బాగుంటుంది అనిపిస్తోంది కౌసల్య. రేపు వెళ్దామా అని అడిగాడు ధనుంజయ్. సరేనండి మీ ఇష్టం, కానీ కశ్యప్ని మనుని కూడా ఒకసారి తీసుకువెళ్ళి వాళ్ళ జాతకాలు చూపిద్దామా? తప్పకుండా శ్రీమతి గారు అంటూ కౌసల్యని దగ్గర తీసుకొని పడుకున్నాడు ధనుంజయ్. కోపంగా పాల గ్లాస్ పట్టుకుని వచ్చాడు అభి రూమ్లోకి. డోర్ని దడేలమని వేసి ఒక పోజ్ ఇస్తూ నిలబడ్డాడు జానకి ముందర. ఏదో ఆలోచిస్తూ పరధ్యానంలో ఉన్న జానకి అభి అంతలా సౌండ్ చేసేసరికి ఉలిక్కిపడి చూసింది. ఏంటలా చూస్తున్నావు? నేను ఎలా చూశాను రామ్? ఇంతింత కళ్ళేసుకుని చంద్రముఖిలో జ్యోతికలాగా చూస్తున్నావుగా. ఈ కళ్ళకే ఒకప్పుడు ఫ్యాన్ అయ్యారు కొంతమంది. ఇది ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ ఎక్కడికే వచ్చి ఆగుతుందనుకుంటూ పాలు తాగకుండా ఎందుకు వచ్చేసావు? నాకు తాగాలనిపించలేదు. నోట్లో పోసుకొని నవ్వు తాగాలనిపిస్తాయిలే, నువ్వే తాగించు రామ్. విచారాన్ని పక్కన పెట్టి కాస్త చిన్నగా కవ్వింపుగా అడిగింది జానకి. ఏయ్ చెప్పబోయ్, నోరు మూసుకొని వచ్చి పాలు తాగి బుద్ధిగా ట్యాబ్లెట్స్ వేసుకో. నోరు మూసుకొని ఎలా తాగుతారు? చాలా ఎక్కువవుతోంది నీకు. అవునా రామ్, బాగా ఎక్కువవుతున్నా. ప్రెగ్నెన్సీలో వెయిట్ గెయిన్ అవ్వడం కామన్ కదా. నిన్ను హా నన్ను ఊరికే నా కోపం తెప్పించుకు, వచ్చి పాలు తాగు. నీకు ఖర్చు లేకుండా వచ్చేది అదొక్కటే కదా. ఏయ్ నిన్ను అని అభి పిలిచేలోపే దుప్పటి ముసుగేసింది జానకి. జానకి తనతో ఎదురు తిరిగి మాట్లాడినందుకు చిన్నగా నవ్వుకుంటూ ఈ తింగర్ది పాలు తాగకుండా ట్యాబ్లెట్స్ మింగకుండానే పడుకుంది అనుకుంటూ ఆమెను లేపడానికి వెళ్ళేసరికి ఐదు నిమిషాల్లోనే నిద్రలోకంలోకి వెళ్ళిపోయింది జానకి. ముందు యాక్టింగ్ అనుకున్నాడు కానీ ఆమె బుగ్గ తట్టినా భుజం తట్టినా లేవకపోయేసరికి నిద్రపోయిందని కన్ఫర్మ్ చేసుకున్నాక తన పని చేసుకుని పదకొండు గంటలకు అలా పడకేశాడు అభి జానకి పక్కనే. కానీ జానకి టచ్ లేకుండా నిద్రపోవడం కాస్త కఠినమైన పనిగా భావించి మ్యాక్సిమం డేస్ ఆమె నిద్రపోయాకే అతుక్కొని పడుకుంటున్నాడు అభి. ప్రెగ్నెన్సీలో వచ్చే లేజినెస్ అతనికి ప్లస్ అయ్యింది. అందుకే ఆమె లేవకముందే అతను లేవడంతో తనని ఇంకా దూరం పెడుతున్నాడని తనకి జానకి అనుకుంటుందనే అనుకున్నాడు అభి కూడా. కానీ ఇక్కడ ప్రేమ శరీరంతోనో చేతులు చేసే పనులతోనో ముడిపడలేదు కదా, మనసులతో ముడిపడిన బంధం. మరోసారి పడుకున్నాక కూడా జానకి డీప్ స్లీప్లో ఉందో లేదో ఒకసారి చెక్ చేసి ఆమెకు దగ్గరగా జరిగి ఒక చెయ్యి జానకి తల కింద పెట్టి ఇంకో చేత్తో ఆమె ఎత్తైన గర్భం చుట్టేశాడు అభి. కన్నలు ఎస్ డాడ్ అంటున్నట్టు వినిపించి కాస్త కిందకి జారి జానకి బంప్ని ముద్దు పెట్టుకున్నాడు అభి. కన్నలు ఎలా ఉన్నారా? రోజు మిమ్మల్ని ఎంత మిస్ అవుతున్నానో తెలుసా? కానీ ఏం చేయను, టైం అలా వచ్చింది అని తన బేబీస్తో మాట్లాడుకుంటూ ఉన్నాడు అభి బాబు. సడన్గా జానకి కదిలేసరికి అభి పైకి జరిగి కళ్ళు మూసుకున్నాడు. అటు ఇటు తిరుగుతూ ఎటు తిరిగినా నిద్ర రాకపోయేసరికి పైకి లేచింది జానకి. ఆమె లేవడంతో అభి నిద్రపోతున్నట్టు జీవించేస్తున్నాడు. అవేం తెలియని జానకి అభి ఫేస్ ముందే కూర్చుంటూ కాలు చాపుకుని ఏదో ట్రై చేస్తూ ఉంది అభి ఫేస్కి దగ్గరగా వస్తూ. పది నిమిషాల నుండి జానకి చేస్తున్న ఫీట్లని తెలుస్తుంటే నవ్వు ఆపుకుంటున్నాడు అభి అతి కష్టం మీద. ఇంకా తన వల్ల కాకపోయేసరికి జానకి అభి ఫేస్కి దగ్గరికి వచ్చేసరికి ఒక్కసారిగా కళ్ళు తెరిచాడు అభి. భయంతో వెనక్కి పడిపోతున్న జానకిని ఒక్క ఉదుటిన పైకి లేచి ఆమె చుట్టూ చేతులు వేసి పడిపోకుండా పట్టుకున్నాడు అభి. కోపంగా తననే చూస్తూ ఉన్న పతిదేవుణ్ణి గుటకలు మింగుతూ భయంగా చూస్తూ ఉంది మన జానకీదేవి. ఏంటి అర్ధరాత్రి ఈ చేష్టలు అని అభి కాస్త కోపంగా అడిగేసరికి ఓహో అంటూ తల అడ్డంగా నిలువుగా ఊపుతూ ఉంది జానకి. కథ కొనసాగుతుంది. మరి అభి జానకిలకి ఒకరి మీద ఒకరికి అపారమైన ప్రేమ అభిమానం ఉన్నాయి. కానీ ఈ గాయి సుబ్బులు చేసిన పని వల్ల వీళ్ళిద్దరు ఇలా దూరంగా ఉండాల్సి వస్తుంది. మరి కులగురువు గారి దగ్గరికి వెళ్ళిన కౌసల్య ధనుంజయులకి అక్కడ అభి జానకిల జీవితంలో జరగబోయే దాని గురించి ఏమైనా తెలుస్తుందా? అసలు అభి అనుకుంటున్నట్టుగానే నిజంగానే వాళ్ళ జీవితంలో ఏదైనా ప్రమాదం రానుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.